ఈ పైపులు తీసుకొచ్చిన ముహూర్తమో ఏంటో కానీ ఇవి నా పేషెన్స్ని చాలా టెస్ట్ చేస్తున్నాయండి. నిజం చెప్తున్నాను. చూడండి, వీటికి పాపం అదృష్టం కలిసి రాలేదేమో నాకు సర్వీస్ ఇవ్వడానికి అనిపిస్తుందండి. ఎలా అంటే ఇది తెచ్చిన దగ్గర నుంచి అండి వీటికి డ్యామేజ్ జరుగుతూనే ఉంది. చూడండి, నేను ఇక్కడ అసలు ఎందుకు వీటికి అనవసర ఖర్చు పెట్టడం, ఇంకా వేరే కొత్త కొనుక్కురావడం అనేసి నేను వీటికి ఏదో రిపేర్ చేస్తూ ఇలా నేను పీవీసీ పైపులతోటి నేను జాయింట్ చేసి నడుపుతున్నానండి, బండి నడుపుతున్నాను. కానీ వీటిని నాకు సర్వీస్ అందించాలి చే ఉండనిచ్చేటట్టు లేవండి. ఎంతగా డ్యామేజ్ చేస్తున్నాయి, ఏం డ్యామేజ్ చేస్తున్నాయి అనేది చూడండి ఒకసారి. ఫస్ట్ వచ్చేసి కుక్కలండి. కుక్కలు ఇలా కొరికేస్తాయండి. ఎందుకు కొరికేస్తాయని మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే ఈ పాములకు భయపడి ఎలుకలు ఏం చేస్తాయంటే ఈ పైపులలోకి వెళ్తాయండి. మనం ఎక్కువ వాడం కదా, డైలీ వాడం కదా, సో వర్షాకాలం అసలు వాడం. అప్పుడు ఏం చేస్తాయంటే ఈ ఎలుకలు వాటిలో దూరిపోతాయండి. దూరిపోయినప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే ఊర్లో కుక్కలు పొలాల్లోకి వస్తాయి, వేటాడతాయి. అవి ఎలా తెలుసుకున్నాయేమో అండి, తెలుసుకొని ఈ పైపుల్ని ఇలా కొరికేస్తాయండి. ఇక్కడేమో మనకి మధ్యలో డ్యామేజ్ అయింది కదా, అవేమో బర్రెలు గేదెలండి, అవి అలా తొక్కేస్తాయి. మనం ఏమంటాం, ఏమీ అనలేము, అన్నీ మన వాళ్ళవే, ఏమీ అనలేము. ఈ కుక్కల్ని ఏమంటామండి, అంత అవసరమైతే అంతగా వస్తే వెళ్ళకూడదు, మళ్ళీ వస్తాయి. మనం ఎప్పుడు పైపుల దగ్గరే ఉండలేం కదా. ఇదిగో చూడండి, ఇలా డ్యామేజ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఎందుకు నేను ఇవి చూపిస్తున్నానంటే ఎలా ఉంది వీటి పరిస్థితి అని చూస్తే ఇలా మొత్తం డ్యామేజ్ చేసాయండి. ఇవి ఇవి పనికొస్తాయేమో అనేసి నేను ఈ పీవీసీ ముక్కలు పనికొస్తాయని నేను అలా పక్కకు పెట్టేశాను. ఇవి నేను కూడా ఇవి ఎక్కడి నుంచి తెచ్చానంటే మన పాత ఇనుప సామాను ఊర్లో ఉందన్నమాట. అక్కడ ఈ పైపులు అమ్ముతారు కదా పనికిరానివి, నేను ఆ ముక్కలు తీసి తీసుకొచ్చి నేను వీటికి జాయిన్ చేశాను. పైపులు నాలుగు రోజులు నడుస్తాయి కదా అని. ఎందుకు కొనుక్కురావడం అనవసరంగా, పెట్టుబడులు తగ్గించుకుందాం అన్నట్టుగానే, తీసుకురాలేక కాదు, తగ్గించుకుందాం, పెట్టే దగ్గర పెట్టాలి. చెట్లకు పురుగు మందులు బాగా కొట్టుకోవాలి, బలం మందులు పెట్టుకోవాలి. ఇవి తగ్గించుకోవాలన్నట్టే చూస్తానండి నేను. చూడండి ఇవి ఎంతగా డ్యామేజ్ చేస్తున్నాయో. బర్రెలు, కుక్కలు అసలు మొత్తం పీకి పీకి పెడతాయండి. ఏం చేయాలో అర్థం కాదు అసలు. మొత్తం ముక్కలు ముక్కలు చేసి పడేసాయి. మళ్ళీ ఫర్దర్గా చేయకుండా నేను ఆ కంప మీద వేసాను అంతే. ఇలా చేస్తున్నాయండి, అంత దారుణంగా చేస్తాయి కుక్కలు. కానీ ఇక్కడ మీకు ఇంకోటి చెప్తాను, మీకు ఏంటి చూడండి, ఇది ఇక్కడ చూడండి, ముక్కలు ముక్కలు చేసి పడేసాయండి. ఈ వర్షాలప్పుడు నేను రాలేదు, మొత్తం డ్యామేజ్ చేసాయి. చూడండి పైపులు మొత్తం డ్యామేజ్ చేసాయి. ఇప్పుడు నెక్స్ట్ నీళ్ళు కట్టాలి కదా, వర్షాలు తగ్గిపోయాయి కదా, అందుకోసం చూస్తే ఇవి ఎందుకు పనికిరాట్లేదు. కొన్ని మిగిలినవి మాత్రం చూడండి, అటు చివర ఆ చెట్టు కింద పెట్టాను, ఇటు చివర ఈ చెట్టు కింద పెట్టాను. ఒకవేళ ఎలకలు ఉన్నా కూడా అటు సైడ్ వెళ్ళి ఈ కుక్కలు ఏం చేయవు అన్నట్టుగా. బర్రెలు అయితేనేమో కొంచెం ఒక పైపు అయితే తొక్కేస్తాయి, ఎక్కువ ఉంటే దాటుతాయి, అంతే అండి. Thank you.